ప్రేమకు అర్థం ఏదంటే నిన్ను నన్నే చూపిస్తా.
హాయ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? వీడియో చూస్తున్న వాళ్ళంతా బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Welcome to my channel. ఈరోజు నా కిచెన్లో నేనైతే చికెన్ ప్రిపేర్ చేయబోతున్నాను అనమాట. చికెన్ కర్రీ, అది గ్రేవీగా చపాతీలోకి కానీ రైస్లోకి కానీ రాగి సంగటిలోకి కానీ ఎందులో వేసుకున్నా సరే, మనం ఏ ఐటెంతో తీసుకున్నా సరే టేస్టీగా చాలా బాగుంటుంది. సింపుల్గా నేనైతే ఏ విధంగా చేస్తున్నాను అనేది ఒకసారి చూడండి. మీరు కానీ ఇప్పటివరకు లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఫస్ట్ అయితే నేను పసుపు ఉప్పు వేసి బాగా నీట్గా చికెన్ అంతా కూడా కడిగేసుకున్నాను. కడిగిన తర్వాతే కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే పెరుగు. కొందరు చిన్నుల్లిపాయలు అంటారు, కొందరు తెల్లగడ్డలు అంటారు, కొందరేమో ఎర్రగడ్డలు అంటారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా పిలుస్తారు. నాకు తెలిసిన వేలోనే నేనైతే పిలుస్తాను. సో మేమైతే వెల్లుల్లి అనే అంటాము, అందుకనే వెల్లుల్లి అనే చెప్తున్నా. నాకు అదే అలవాటు, సో అందుకని చెప్తున్నా అన్నమాట. ఇదంతా కూడా కొంతసేపు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ బయట మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటే చాలు. అది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా పర్వాలేదు, ఫ్రిడ్జ్లో కూడా కొంతసేపు పెట్టుకోవచ్చు ఒకవేళ పెట్టుకోవాలనుకుంటే. నేనైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టలేదండి, బయట పెట్టాను. మొత్తం అంతా ఇలా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టి ఇప్పుడైతే కర్రీ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మనకి గ్రేవీ అనగానే డైరెక్ట్గా ఆనియన్స్ టమాటాతో చాలామంది చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఈ కర్రీలో నేనైతే టమాటా అయితే యూజ్ చేయట్లేదు. ఇలా ఆనియన్స్ అలానే కొన్ని స్పైసెస్ యాడ్ చేసి నేనైతే మసాలా ముద్ద అయితే రెడీ చేసుకున్నాను అనమాట. సో అది మీకు చూపిస్తున్నాను. ఆనియన్స్, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇలాచి, లవంగ, దాల్చిన చెక్క, అలానే స్టార్ పువ్వు ఒకటి ఉంటుంది కదా, అదొకటి వేసాను. ఇగోండి అదే అది. లాస్ట్లో కొద్దిగా కొబ్బరి కొబ్బరి కూడా వేసుకుంటే, అలానే జీడిపప్పు కొబ్బరి కూడా వేసుకుంటే చాలా చాలా థిక్గా వస్తుంది. అలానే కర్రీ కూడా చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట. సో ఇలా అయితే మిక్స్ చేసేసుకొని మొత్తం అంతా బాగా వేగిపోయిన తర్వాత మనం ఫ్లేమ్ తగ్గించేసుకొని ఆఫ్ చేసేసుకొని మనం దీన్ని మిక్సీ పెట్టి పేస్ట్ అయితే చేసుకోవాలి. ఇక్కడికి ఇది మసాలా ముద్ద అయితే రెడీ అయిపోయినట్టే. సో ఇంకా మనమైతే కర్రీ ప్రాసెస్లోకి వెళ్దాం. కొంచెం కూల్ అయిన తర్వాత చేసుకోండి, ఎందుకంటే ఆయిల్లో మనం ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఆనియన్స్ కొంచెం చల్లగా అయిన తర్వాత ఫ్రై అయితే చేసుకొని వేరే ప్యాన్ అయితే తీసుకొని నేను అందులో ఫస్ట్ ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. ఎందుకంటే ఇందులో మసాలా ముద్ద అది వేస్తాము, చికెన్ నాన్ వెజ్ అనేసరికి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ నేను ఆనియన్స్ అయితే తీసుకుంటున్నాను. ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఏదైతే మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నామో అది వేసేస్తే సరిపోతుంది. సో ఇక్కడైతే ఆనియన్స్ అయితే మగ్గుతున్నాయి.
ఒక్కొక్కసారి మనం కర్రీస్ చేసేటప్పుడు ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాతే మనము ఏదైనా వెజిటేబుల్ అయినా చికెన్ అయినా ఏదైనా సరే వేసుకుంటాం. కానీ ఉల్లిపాయలు అలానే ఈ కూర కూడా కలిసిపోవాలి అందులో అంటే ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయ్యి వాటితో పాటు ఈ కూర కూడా కలిసిపోతే కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుందన్నమాట. కొంచెం హాఫ్ కుక్ అయితే చాలు, ఫిఫ్టీ పర్సెంట్ వరకు. ఇంకా వెంటనే ఇదైతే నేను అందులో ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఏదైతే మనం మిక్స్ చేసి పెట్టుకున్నామో, ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నామో అదంతా కూడా ఇందులో వేసేసాను అనమాట. ఇప్పుడు ఇది బాగా స్టీమ్ అయిన తర్వాత మనం ఇందులో వేయాల్సినవన్నీ వేయొచ్చు. మనం ఫస్ట్ ముందుగా అయితే కొద్దిగా వరకే కారం వేసుకున్నా అది కర్రీ మొత్తానికి సరిపోదు. సో అందుకని చెప్పి ఇక్కడ మళ్ళీ కారం అలానే కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని బాగా మిక్స్ అయితే చేసేసుకోవాలి అన్నమాట. కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి ఈ పాత్ర అనేది సరిపోతుంది అనుకొని నేను పెట్టాను. బట్ ఇందులో పీసెస్ కొంచెం పెద్దగా అవ్వడం వల్ల నే నాకు ఇదైతే కొంచెం ఇరుకు అయిపోయింది మాట కర్రీ ఉడకడానికి. సో ఇంకొంచెం పెద్దది పెట్టుకుంటే బాగుండు అని అనిపించింది లాస్ట్ కుక్ అయ్యేసరికి. కానీ అంతా బాగా కుక్ అయిపోయిన తర్వాత కర్రీ అయితే చాలా టేస్ట్గా అయితే వచ్చింది అన్నమాట. తర్వాత ఇబ్బంది పడేకన్నా ముందే కొంచెం పెద్ద పాత్ర పెట్టుకుంటే మంచిది మనం తీసుకున్న క్వాంటిటీ ప్రకారం. ఇప్పుడు ఇదైతే బాగా ఉడికిపోయింది కదా, దీంట్లో మనం ముందుగా తీసుకొని పెట్టుకున్న పేస్ట్ అంతా కూడా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా వాటర్ అంతా వచ్చేస్తుంది, చికెన్లో వాటర్ అంతా కూడా పెరుగు వేసాం కదా, ఆ పెరుగు అంతా కూడా పోయిన తర్వాత ఇలా చక్కగా నీట్గా మిక్స్ చేసేసుకొని మొత్తం పేస్ట్ అంతా కూడా మనం ఏదైతే మిక్సీ గిన్నెలో కొంచెం ఉండిపోతుందో అదంతా కూడా వాటర్ వేసేసి ఆ కొద్దిగా వాటర్ మాత్రమే చికెన్లో అయితే నేను వేసుకున్నా, ఎక్కువగా ఏం వేయలేదు. అలానే నాకెందుకో కొంచెం ఈ పేస్ట్ వేసిన తర్వాత కలర్ కొంచెం తెల్లగా ఉందని అనిపించింది. స్పైసీనెస్గా చూసుకుంటే స్పైసీగానే ఉంది, అలానే కలర్ తక్కువ అనిపించింది అనమాట. కొబ్బరి వేసాము అలానే పెరుగు వేసాము కదా, ఆటోమేటిక్గా కూర అనేది కొంచెం తెల్లగా కనిపించింది. అందుకే మళ్ళీ కూడా కొద్ది కారం కొద్దిగా ఉప్పు అయితే మళ్ళీ మిక్స్ చేసుకున్నాను నేను. చక్కగా ఇది ఇలా ఉడికిపోతే చాలండి, సూపర్ సూపర్ టేస్ట్గా అయితే ఉంది. నా దగ్గర అయితే ఆ రోజు కొత్తిమీర అవైలబిలిటీలో లేదు, అందుకని నేనైతే కొత్తిమీర వెయ్యలేదు. మీ దగ్గర ఉంటే మీరు తప్పకుండా వేసుకొని ట్రై చేయండి. ఈ విధంగా చేసుకుంటే చక్కగా గ్రేవీ సూపర్గా ఉంది.